హోలీ ఏంజిల్స్ స్కూల్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు పట్టణంలో హోలీ ఏంజిల్స్ స్కూల్లో క్రిస్మస్ ను పురస్కరించుకుని మంగళవారం పలు కార్యక్రమాలు నిర్వహించారు. స్కూల్ కరెస్పాండెంట్ నెల్సన్ ఆంథోనీ క్రిస్మస్ విశిష్టతను గురించి విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
క్రిస్మస్ శుభాకాంక్షలు. యావత్ ప్రపంచం శాంతి సమాధానం యొక్క పండుగ జరుపుకుంటున్నటువంటి ఈ తరుణంలో మన హోలీ ఏంజల్ స్కూల్ నందు కూడా ఆ పండుగని పురస్కరించుకొని విద్యార్థులు మధ్య జరిగినటువంటి ఈ క్రిస్మస్ ప్రీ డెకరేషన్ కాంపిటీషన్ భాగంగా ఈరోజు మన స్కూల్ నందు 4 గ్రూపుగా ప్రతి ఏటా డివైడ్ అయినట్టు ఈసారి కూడా 4 గ్రూపు మధ్య ఈ పోటీలు నిర్వహించడం జరిగింది. ఆ పోటీల్లో అపాచే 66 ఓట్లతో ప్రథమ స్థానం కైవసం చేసుకుంది. కనుక Apache group captain, vice captain, teachers, అదేవిధంగా అపాచే గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ తెలియచేస్తున్నాను. ఇక్కడ నుండి పొందినటువంటి ఈ యొక్క స్ఫూర్తి, ఆ కాంపిటేటివ్ స్పిరిట్ అనేది వాళ్ళు వెళ్తున్నటువంటి ప్రతి మార్గంలో ఫ్యూచర్లో చాలా ఉపయోగకరంగా ఉండాలని, ఇదే స్ఫూర్తిని ప్రతి విషయంలో కేవలం ఆటల పోటీలకు మాత్రమే పరిమితం కాకుండా లేదా కేవలం చదువులకు మాత్రమే పరిమితం కాకుండా ఇది అన్నీ సమానంగా చూస్తూ వాళ్ళ జీవితంలో అగ్రగామి స్థాయిలో నిలుస్తూ ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరోసారి ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you, thank you so much.